పితృదేవతలు, పితృలు మన పూర్వీకులకు పిండాలు పెట్టమంటారు కదా, ఎందుకు పెట్టాలి? దాన్ని విశ్లేషిద్దాం ఇప్పుడు. ఎందుకు పెట్టాలి?
పెట్టేటోళ్ళు ఎవరు?
పెట్టేటోళ్ళు ఎవరు? పెట్టి ఉమ్,
పెట్టి తినేటోడు ఎవరు? తినేటోడు వేరే ఉన్నాడు, పెట్టేటోడు వేరే ఉండా.
ఉమ్,
పెట్టేటోళ్ళు తినేటోడు వీననే, పెట్టేటోడే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు రేపు అదే పిత్రమాస వస్తుంది బేట, పెద్దలకు నైవేద్యాలు పెడుతుండ్రు, అనేకమైన నైవేద్యాలు పెడుతుండ్రు, ఇస్త్రాకు నిండా పెడుతుండ్రు నైవేద్యాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. రకరకాల అంటే వాళ్ళ పూర్వీకులకు వాళ్ళ పెద్దలు ఏమేమి తినేవాళ్ళో ఇష్టంగా అవన్నీ ఆ రోజు వాళ్ళకి పెడతారు.
తింటారు, అవన్నీ పెడుతుండ్రు, అగ్నిండ పెడుతుండ్రు.
ఉమ్,
అగ్నిండ పెడితే ఎవరు వచ్చి తిన్నారు?
ఉమ్.
మరి పెట్టేటోళ్ళు ఎవరు, తినేటోళ్ళు ఎవరు?
అదే ఇట్లా కూడా అంటే ఇట్లా కూడా జనాలు ఏం ఆలోచిస్తారంటే, ప్రజలు ఏం ఆలోచిస్తారంటే, ఇప్పుడు మనం భగవంతునికి నైవేద్యం పెడుతున్నాం. భగవంతుడు ఎట్లా తింటాడంటే సూక్ష్మ రూపకంగా వ్యాపక. ఇప్పుడు మనం మనం ఇప్పుడు మనం ఆహారం తింటున్నాం. ఆహారం తింటున్నప్పుడు సూక్ష్మంగా అది శరీర అభివృద్ధికి మనసు ఏర్పడడానికి ఆ సూక్ష్మ పోషకాలన్నీ మనసు అవుతుంది. అట్లనే మనం భగవంతునికి నివేదించిన ఆహార పదార్థము సూక్ష్మ రూపంగా ప్రసారం అవుతుంది. ఎట్లా అవుతుందంటే, ఒక పుస్తకంలో మనం ఒక అక్షరాన్ని చదివినప్పుడు ఆ పుస్తకంలో ఉన్న అక్షరం ఆనే ఉంది, కానీ మన మస్తకంలోకి ఆ అక్షరం చేరిందా లేదా, ఆ విధంగా నైవేద్యము దేవుడికి స్వాహ అవుతుంది అని చెప్తారు.
చెప్తారు.
అట్లనే
అయితే ఈ సంవత్సరం చచ్చిండు అని అంటే ఓకే, ఇంకా జన్మలు ఉన్నాయనుకుందాం. రెండో సంవత్సరం మా పెట్టిండ్రు అంటే ఇంకా జన్మలు రాలేవనుకుందాం.
అంటే ఇప్పుడు మన అవునవును.
నేను చెప్తున్నా, ఇట్లానే ఒక వంద సంవత్సరాలు అయిందనుకో, అతను యాభై సంవత్సరాలు అయిందనుకో, నలభై సంవత్సరాలు అయిందనుకో, అతడు ఇక జన్మ ఎత్తకుండా అట్నే ఉండా
ఉమ్, ఉమ్, ఉమ్. అది అది పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మన పూర్వీకులు చనిపోయి ఉన్నోళ్ళు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల్లో చనిపోయిన వాళ్ళు కూడా మనం ఇప్పుడున్న సమాజం పిండ ప్రదానం చేస్తుంది.
పెడుతుండ్రు, చేస్తుండ్రు.
అంటే ఏం ఆలోచించాలి, పిండం ఎందుకు పెడుతున్నారు, దేనికోసం పెడుతున్నారు? ఇప్పుడు ఒక మనిషి చనిపోయిన తర్వాత కొన్ని ఏమంటారు దినకర్మలు అయ్యే వరకు ఆ వాసన రూపకంగా ప్రాణం మనసు రెండు అక్కడే ఉంటాయి అని చేస్తారు, కర్మలు చేస్తాము.
ఉంటాయి కాబట్టి అన్నీ చేస్తారు. కర్మలు చేయాలి అవి.
ఎందుకంటే గమనిస్తూ అన్నీ వా ఇప్పుడు ఒక ఏమంటారు ఒక గదిలా మొన్న నేను గమనించిన వినాయకుడి నిమజ్జనం తర్వాత ఆ ప్రాంతంలో వినాయకుడిని నిమజ్జనం చేసి వచ్చినాం. కానీ ఆ ప్రాంతంకి వచ్చిన తర్వాత ఆ ధూపము వాసన, ఆ పూల వాసన, లడ్డు వాసన ఇవన్నీ ఉన్నాయి అక్కడ. గణపతి నిమజ్జనం అయింది కానీ అక్కడ వాసన మాత్రం ఉంది. అట్లనే ఇక్కడ శరీరం వెళ్ళిపోయినా కానీ మనస్సు ప్రాణం వాయు రూపకంగా అక్కడ ఎట్లుంటుందంటే కనిపించని అవ్యక్త స్థితిలో అవి ఉంటాయి.
ఉన్నాయి, ఉంటాయి ఉంటాయి.
ఓకే, పదహారు రోజుల వరకు పెట్టినాం. తర్వాత సంవత్సర సంవత్సరాలు ఎట్లా పెడతారు పిండాలు వాళ్ళు? మళ్ళీ ఒకవేళ ఆధ్యాత్మిక మార్గంలో మోక్ష స్థితికి అందితే మళ్ళీ జన్మలు రావు. ఓకే, మళ్ళీ జన్మలు రానోడికి నువ్వు పిండం ఎట్లా ఇస్తావు? అది ఒకవేళ జన్మలు ఉన్నా
వచ్చిందనుకో వచ్చిందనుకో వస్తే నువ్వు నువ్వే పెట్టుకున్నట్టు.
ఒకవేళ జన్మలున్నా ఎట్లా పెడతావు పిండము? ఆల్రెడీ ఇంకో జన్మ ఎత్తేసే ఉన్నాడు కదా. ప్రారబ్ధ కర్మ అంటే కర్మలను బట్టి వాళ్ళు ఏ ఏ కర్మలు చేసుకున్నారో, సంచితమైన కర్మలు ఏ ఉన్నాయో వాటి వల్ల ప్రారబ్ధ రీత్యా ఇంకో జన్మ ఎత్తాలి. కాబట్టి ఇంకో జన్మ ఎత్తినప్పుడు నువ్వు ఈ పిండం పెడుతున్నప్పుడు ఇంకో జన్మలు ఉన్నప్పుడు ఈ పిండం ఎట్లా పోతుంది ఆడికి, సూక్ష్మరూపంగా ఎట్లా అందుతుంది?
అది చెప్తున్నా కదా నేను. పెట్టేటోళ్ళు ఎవరు, పిండము తినేటోళ్ళు ఎవరు?
అంటే నేను ఇప్పుడు పోయినా, నేను పో నేను పొయ్యే వచ్చిన వచ్చిన అంటే నాకు ఇంకా కర్మ ఉంది కాబట్టి, ప్రారబ్ధం ఉంది కాబట్టి వచ్చిన. అంటే నేను ఏదో జన్మలో ఏదో అయ్యి ఉంటా కదా, నాకు పిండాలు పెడుతూనే ఉన్నారు కదా, అంటే నాకు నేనే పెట్టుకుంటున్న పిండము అని.
నేనేమంటున్నామ్మా, మొన్నటి నుంచి ఇదే చెప్తున్నా. పెట్టేటాయన ఈయనని, తినేటోళ్ళు వీళ్ళే. ఇంకా వేరు.
లాస్ట్ లాస్ట్కి ఎదిగితే ఇంకా జ్ఞానంతో ఆలోచిస్తే ఇదంతా ఒక భ్రమ. నేనే లేనప్పుడు నా నే తానుంటే జగమన్నా, తా లేకపోతే సున్నా. నేనున్నా కాబట్టి నాకు ఇవన్నీ గోచరిస్తున్నాయి, అదే నేను లేకపోతే ఏవి గోచరించాయి కదా. అంటే ఇదంతా భ్రమే. అంటే మనం ఎరుక చేష్టలు మస్తు చేస్తున్నాం. ఆ ఎరుకని ఎరుకతోని జ్ఞానాన్ని ఎరిగినప్పుడు ఈ ఎరుకంతా పారిపోవాలి, ఈ అజ్ఞానం అంతా కొట్టుకుపోవాలి.
అయితే అయితే నీకు ఒకటి చెప్పిన చూడు, కాశీపోతే ఎవరు భక్తుడు గురువుకు పిండాలు పెట్టిండు. పెట్టొద్దు, అది చాలా తప్పు, గురువుకు పిండాలు పెట్టొద్దు, అది నీకు దోషం అవుతుంది అని అన్నా. అది కాశీలా
గురువు మీద భక్తి అంటే గురువు జ్ఞానం మీద విశ్వాసం లేదన్నమాట.
లేదన్నమాట. అంటే ఈమె పెట్టనిస్తలేదని చెప్పి నేను లేనప్పుడు తన ప్రత్యేకంగా పోయి పెట్టించిండు
ఎవరు చూడనప్పుడు వాళ్ళ గురువుకి పిండాలు పెట్టొచ్చిండు.
పెట్టొచ్చిండు పెట్టే
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ గురువు కాకి అయి పుట్టిండు, నేను పిండం పెడితే కాకి రూపకంగా వచ్చి తింటాడు అంటే, మరి నువ్వు ఆడ గురువు అని ఎట్లా గ్రహించినావు?
తినిపోయింది.
గురువుని గురువు అని ఎట్లా గ్రహించినావు గురువుని?
అయితే నేను అది ఎట్లా తెలిసిందంటే ఇక దాగలేదు. ఒక వారం రోజులు, ఒక నాలుగైదు రోజులు అక్కడ కాశీలో ఉన్నాం కదా, వారం రోజులు, రెండు మూడు రోజుల నాటికి ఏమంటాడు, అమ్మ నేను మా గురువుగారికి పిండం పెట్టినా అన్నాడు. అంటే నేనేమన్నా, ఇప్పుడు పిండం పెట్టితే మరి ఏం తిన్నాయి? పక్షులు తిన్నాయి. అంటే పక్షులు కాకి పిట్టే గద్ద అయిన దాన్ని గురువు ఇంకా బతికి ఆ కాకి రూపం ఎత్తిండా, పిట్టే రూపం ఎత్తిండా, నీ కుక్క రూపం ఎత్తిండా? ఎవరు నీ గురువు? గురువు అంటే ఏంది? గురువు అంటే ఏంది?
గురువు అంటే జ్ఞానము, శరీరం కాదు.
కాదు, ఇచ్చినవు ఏం ఎట్లా తిన్నది?
మరి జ్ఞానంకి ఏ విధంగా ఇస్తావు నువ్వు? అంటే ఈయనకి ఇంకా జ్ఞానం రాలేదు కాబట్టి ఎట్లా అనుకుంటాడంటే, నా గురువుకి నేను నా గురువు లేరు కాబట్టి నా గురువుకి పిండం పెట్టుకోవాలని ఆయన సంశయం వచ్చినప్పుడు గురువు ఎట్లయిందో ఈయనకు తెలియలేదు. ఇంకా దేన్ని ఆ గురువు ఏ జ్ఞానంతో గురువైండు అని శిష్యుడికి తెలుసు.
శిష్యునికి తెలియలేదు, శిష్యు తెలియలేదు,
ఎందుకంటే శిష్యుడు జ్ఞాని అయితే పిండం పెట్టాలనే ధ్యాసనే ఉండదు, ఆ భ్రమ నుంచి తొలగిపోతాడు.
ఉండదు.
ఎవరికి జ్ఞానం ఉంటుందో వాళ్ళు పిండాలకి దూరంగా ఉంటారు. అజ్ఞానులే ఈ పిండాలను పెట్టుకుంటూ మా పెద్దలు ఉన్నారు, మా పూర్వీకులు ఉన్నారు, ఇంకా వాళ్ళు నేను పెట్టేది అంత తీసుకుంటారు, కాకి రూపకంగా వస్తారు అని. వేమన యోగి గారు మహాయోగి ఏమన్నారంటే, పియ్యి తినడి కాకి పితృ పితరుండెట్లాయరా అన్నాడు. అంటే సర్వభక్షకి కాకి అన్నీ తింటుంది, అన్నీ చనిపోయిన పక్షుల కలేబరాలు అవన్నీ తింటుంది. అట్లాంటి కాకిని నువ్వు పితృనని ఎట్లా అనుకుంటున్నావు అని విమర్శించిండు ఆయన. ఇది కూడా కరెక్టే. ఎందుకంటే జ్ఞాని అయినోడు ఒకవేళ మానవ శరీరం చనిపోయిన తర్వాత వాసన రూపకంగా కొన్ని రోజులు ఉంటుంది, అది ఓకే. నువ్వు ఫస్ట్ మాసికాలు నెల మాసికం అట్లా ఇచ్చుకుంటే అదే ఒక అర్థం ఉంటుంది. సంవత్సరాలు సంవత్సరాలు పెడుతున్నావు అంటే ఇంకా అదే జన్మ అవ్యక్తంగా ఉన్నాడు, ఇంకా జన్మ తీసుకోలేడా? జన్మలు రాలేవా?
ఇక్కడ ఒక పాయింట్ ఉన్నది బేట. పోయిన ఆయనకి ఉన్నప్పుడు నేను పోయినా, మనం ఇద్దరమే తీసుకుందాం, నేను పోయినా, నువ్వు నాకు పెడుతున్నావు, విధానం చెప్తున్నా. నువ్వు ఒక నీకు ఒక ఎనభై సంవత్సరాలు వచ్చింది అంటే నలభై యాభై సంవత్సరాలు నీ తల్లి గతించిపోయింది. నువ్వు ఉన్నాన్ని రోజులు పెడుతున్నావు, పది సంవత్సరం పిండాలు అది ఇదని. అంటే నేను ఇక మళ్ళీ వాయురూపకంగా ఉన్నానా, జన్మ లేకుంటున్నానా?
అయితే భగవద్గీత ఏం చెప్తుంది? పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు పుట్టక తప్పదు అన్నప్పుడు మరణించినప్పుడు పుడతాం, పుట్టినప్పుడు మరణిస్తాం.
అది అంటే
ఈ రెండుటి మధ్యన ఎవరికెవరు పెడుతున్నారు?
ఇక్కడ నేను చెప్తున్నా, అదే పాయింట్కి వస్తున్నా కదా. అయితే ఎన్ని సంవత్సరాలకు మహాత్ములకు అయిన వాళ్లకు చెప్తాడు ఎవరు, మన సాయిబాబు ఉండు, మళ్ళీ జన్మ రానికి ఆయనకి ఎనిమిది సంవత్సరాలు పట్టిందంట. ఎనిమిది సంవత్సరాలు. అదములకైతే ఓ ఇరవై సంవత్సరాలు వస్తుంది, మళ్ళీ ఏ జన్మం వస్తుంది. అంటే ఎట్లా, నువ్వు రుణం ఏదైతే చేసుకున్నావో ఆ జన్మ వచ్చింది. ఏ రుణం వచ్చింది? ఇప్పుడు ఏమన్నాడు, జీవి ఎనభై నాలుగు లక్షలు సావు పుట్టుకలు ఇక్కడ, ఎవరు చేసిన పాపకర్మం అనుభవించుడు అక్కడ.
అనుభవించడు
అక్కడ ఏముంది అని అనుభవించినాము? అక్కడ ఏముంది?
ఏం లేదు, అనుభవించడానికి ఏముండదు.
ఏం లేదు.
అనుభవించాలంటే మళ్ళీ శరీరమే కావాలి.
ఇక్కడ అనుభవించుడు అక్కడ అన్నాడు. ఇది పాయింట్ బాగా గుర్తుపెట్టుకో. అనుభవించుడు ఎనభై నాలుగు లక్షలు సావు పుట్టుకలు ఇక్కడ, ఎవరు చేసిన పాపకర్మం అనుభవించుడు అక్కడ అన్నారు కదా.
జీవి నాలుగు లక్షలు చావు పుట్టుకలు ఇక్కడ పాపకురము.
అక్కడ ఏం లేదు. అనుభవించుడు అక్కడ అంటే ఉండు, అనుభవించుడు అక్కడ అంటే వీడు ఏదైతే చేసుకుండో ఆ జన్మ తీసుకుని మళ్ళీ వస్తున్నాడు.
అంతే. అంటే అనుభవించుడు అక్కడ అంటే నువ్వు మరణించిన తర్వాత మళ్ళీ నీ ప్రాణము మనస్సు అవి అనుభవించాలి మళ్ళీ, కాబట్టి మళ్ళీ శరీరంలోకి రావాలి.
వచ్చినాయి రావాలి అంటే ఏ శరీరం నువ్వు ఏ రీతి ఏ రీతిగా ఉన్నావో ఆ శరీరం వచ్చింది, నువ్వు వచ్చినావు, అనుభవిస్తావు.
ఆ శరీరం అంటే ఏ కర్మ చేసుకుని ఉన్నావో ఆ శరీరంలోకి రావాలి, అప్పుడు అనుభవిస్తావు మళ్ళీ.
దానికే ఇంత ఇంత రహస్యం తెలుసుకునవలసి వచ్చింది. అయితే ప్రతి దానికి ఇది ఎందుకంటే జీవి ఎనభై నాలుగు లక్షలు చావు పుట్టుకలు ఇక్కడనే, పుట్టిన వాడంతా ఇక్కడనే పుడుతున్నాడు, సస్తున్నాడు, అనుభవించేది అక్కడ అన్నాడు. అక్కడ ఏం లేదు, కానీ మనసు ఈ ఆత్మ రెండు ఏకమై ఒకటి మళ్ళా ఒక తావు చేసుకుంది, ఒక ఇల్లు తయారు చేసుకుంది, ఆ ఇంట్లోకి వచ్చింది.
ఉమ్. ఆ రెండు అనుభవించాలన్నా దేనితోటి అనుభవించాలి? శరీరంతోనే అనుభవించాలి.
అంతే మరి, శరీరం లేకపోతే ఏమితో వస్తుంది?
సూక్ష్మంగా ఉమ్,
సూక్ష్మంతో నేను చేయలేము కదా.
ఉమ్.
కర్మలు శరీరం ఉంటేనే కర్మతో చేసినావు
జ్ఞానము ఏదన్నా చేయాలంటే దానికి ఉపాధి కావాలి.
అంతే కదా. కర్మ ఇప్పుడు కర్మలు చేయన్నా ఉపాధి కావాలి, జ్ఞానం తెచ్చుకున్నా ఉపాధి కావాలి.
ఉమ్. ఉపాధి అంటే శరీరం ఏదో ఒకటి కావాలి.
అదే ఇది ఉంటేనే కదా.
ఉమ్.
ఇప్పుడు నేనున్నా, దీనిలో వచ్చి చేరిండు, మాట్లాడిస్తుండు, ఆడుతుండు, ఆడిపిస్తుండు, ఆడుతున్నాడు, ఆడిపిస్తున్నాడు, ఆటను ముగిస్తున్నాడు. ముగిస్తుండు అంటే వెళ్ళిపోతాడు, నాకు సంబంధం లేదని.
ఉమ్.
ఈ ఆడిచ్చేదంతా ఒకనాడు శూన్యమైపోయింది వెళ్ళిపోయినప్పుడు. అందుకొరకు ఏమన్నారంటే ఇక్కడ ఎవరు లేరు, ఎవరికి వాడే ఏమన్నా తాగలిగితే జగమన్నా, తాలేకుంటే సున్నా.
తాలేకపోతే సున్నా.
అదంతే, సున్నా.
అదే ఈ భ్రమంతా తొలగాలంటే జ్ఞానం రావాలి.
సున్నాకు ఇంకొకటి లేదు.
జ్ఞానంతోనే ఈ భ్రమను తొలగించుకోవాలి. అంటే ఇవన్నీ ఉన్నాయా లేవా ఎట్లా తెలుస్తుంది? జ్ఞానంతోనే తెలుస్తుంది. జ్ఞానం ఎట్లా వస్తుంది? గురువు ద్వారానే వస్తుంది. భ్రమ తొలగించేటోడు ఎవరు?
అందుకు గురు
గురువే. అందుకని గురువుని ఆశ్రయిస్తే సర్వం బోధపడుతుంది. అబద్ధాలేంటి, మూఢనమ్మకాలు ఏంటియో కూడా తెలుస్తుంది.
గురువు గురువు సర్వంత్రయం కాబట్టి గురువుని ఎవరైతే దర్శించిండో వాడే పరబ్రహ్మ స్వరూపుడు. అహం బ్రహ్మాస్మి అన్నాడు.
ఉమ్,
అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మను, నాకు ఇంకొకరు లేరు.
ఉమ్.
ఏం చెప్తుంది ఇది?
జ్ఞానం చెప్తుంది.
అహం బ్రహ్మస్మి, నేనే బ్రహ్మను. ఆమె పోయింది కదా, నేనే బ్రహ్మను. నేను బ్రహ్మను అన్నప్పుడు నీకు ఇంకెక్కడ సంకల్పం ఉంది?
లేడే లేదు. ములుగుచ్చ సందులో అదే ఉన్నప్పుడు ఇంకేముంటుంది?
ఏం లేదు కదా.
సర్వం పరబ్రహ్మ స్వరూపం.
స్వరూపం ఏం లేదు కదా. ఏమి లేనప్పుడు ఉన్నదని అనుకున్నావనుకో నీ భ్రాంతి.
ఉమ్, ఉమ్,
లేనిది ఉన్నట్టు తోసుకున్నదనుకో నీది కర్మ.
ఉమ్.
లేనిది ఉన్నట్టు అనుకుంటే అది నీ కర్మ.
ఆ, ఇప్పుడు కూడా పు- పితృకర్మలు ఎందుకంటే లేనిది ఉన్నట్టు భ్రమపడి చేస్తున్నావు కాబట్టి పితృకి కర్మ, పితృనకి కర్మలు చేస్తున్నావు.
పడిస్తున్నావు కాబట్టి నీ కర్ కర్మ చేస్తు నీ కర్మ. నీ కర్మ ఉంటే వాళ్ళు పితృలు చేస్తున్నావు.
ఉమ్. ఆ, ఉమ్, అయితే ఎప్పుడైతే సత్యం బోధపడుతుందో అప్పుడు నువ్వు శాంతి అవుతావు.
శాంతి అవుతావు, ఏం లేదు ఇది.
అరే ఉన్నదే పరమాత్మ, అంతటా ఉన్నదే పరమాత్మ, ఈ జనన మరణాలు ఎక్కడున్నాయి?
పరమాత్మ లేవు.
లేవు. ఉన్నదే అంతా అదే ఉంది, అచలమై ఉంది, ఇంకేడున్నాయి?
నిత్యమై సత్యమై శాశ్వతమై ఉన్నది.
ఉమ్.
ఏమున్నది? పరమాత్ముడు నిత్యమై సత్యమై శాశ్వతమై ఉన్నాడు.
ఏకరీతిగా వెలుగుతుంది.
వెలుగుతుంది, ఉన్నాయి.
అల్లనే అన్నీ ఉన్నాయి, ఎవరు పోతలేరు, ఎవరు వస్తలేరు. అదొక భ్రమ. భ్రమ తొలగాలి.
ఇప్పుడు నువ్వు పూర్ణబోధ.